పడినారా?
పేరు తెచ్చింది ఇది సుఖపల్ల, ఇది పేరు తెచ్చింది. రూపాయలతో 6 రూపాయలతో దాన్ని బీట్ చేయలేదునా?
అంటే దీన్ని బీట్ చేస్తుంది అంటారు. దీన్ని
దీన్ని నేను తెచ్చేది కూడా బీట్ చేయలేదు. సచ్చే రోజన్నా దీని వెనకాల ఏది వదిలినా 2 జాన్లు 2 మూరలు 2 జాన్లు వెనకే ఉండాలి కానీ దీని ముందర రానిది అది.
పలక. సో గాయస్, ఎన్నకైతే పలకలు డిజైన్ చేయించుకునేది, పలకలు కట్టేది రాని స్టేజ్ నుంచి ఇప్పుడు జల్లికట్టులోనే డాన్ రెడ్డి అనే పలక పెద్దదిగా కట్టేంతకైతే ఎదిగాడు అన్న అయితే. So hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం ఎక్కడున్నామంటే చంద్రగిరిలో డాన్ రెడ్డి ఎద్దు దగ్గర అయితే ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ యుగంధర్ అన్న అడిగైతే తెలుసుకుందాము. హాయ్నా నా, మీ పేరునా?
హాయ్, యుగంధర్ రెడ్డి. యాక్చువల్ నా పేరు యుగంధర్ రెడ్డి, అందరూ డాన్ రెడ్డి డాన్ రెడ్డి అంటారు.
ఓకే, మెయిన్ ఈ ఎద్దుని ఎన్ని పళ్ళ మీద ఎక్కడ పట్టారు? ఏ ఊర్లో?
నీది 6 పళ్ళు పడినప్పుడు సవడగుంట పక్కన శాంబ శివారెడ్డి దగ్గర కొన్నా.
సాంబశివ.
అన్నదమ్ములు నలుగురు, వాళ్ళ దగ్గర కొన్నాను.
ఓకే, సో అప్పుడు మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉండింది ఎద్దు?
6 పళ్ళు పడతా ఉంది.
ఆరో పళ్ళు పడతా ఉంది. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది? ఎన్ని పళ్ళ మీద ఉంది?
6 ఏళ్ళు పళ్ళు అయిపోయింది.
పళ్ళు అయిపోయింది, దుప్పులు 12 ఏళ్ళు.
6 మొత్తం దాని వయసు 12 ఏళ్ళు.
సో మెయిన్ దీన్ని పట్టడానికి ఏ గుణం చూసి పట్టారనా?
గుణం అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాడు, ఏదో ఒకటి చెయ్యాలా, నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానము.
ఓకే.
దానికి నేను అనుకోకుండా ఒక పలకల పండగ పోయి చూస్తే కొద్దిగా డిజైన్లుగా ఉన్నట్టు అప్పుడు దీనికోసం దీననే కాదు ఏరే దాన్ని తిరిగి తిరిగి ఇది కడాకు నా ఫైనల్ ఇది. సరే సరే
సో ఎంత మీరు పట్టినప్పుడు ప్రైస్ ఎంతనా?
ప్రైజ్ మనీ 110, 1,10,000 వచ్చి వాళ్ళ ఖర్చులు అవన్నీ లెక్కేసుకుంటే ఆడికో వెళ్ళిపోయింది.
110, 1,10,000 ఇచ్చి పట్టినారు. ఓకే, మీరు డాన్ రెడ్డి అని ఎంచుకోవడానికి మెయిన్ రీజన్?
వాళ్ళు వీళ్ళు మేపిస్తానంటే కూడా. నాకు కాలేజీలో చదివేటప్పుడే నా పేరు డాన్ రెడ్డి.
డాన్.
ఇప్పుడు ఎద్దు కాదు, అంతకుముందే నా పేరు డాన్ రెడ్డి.
ఓకే, so ఓకే, దాంతో ఎద్దు డాన్ రెడ్డిగా మార్చేశారు.
Yugandhar Reddy అంటే తక్కువ, డాన్ రెడ్డి అంటే ఎక్కువ. దాన్ని అనేసి రాజశేఖర రెడ్డి గారి పలక కట్టాలని మ్యాక్సిమం 100% దాని మీదే దీనికి కొన్నా.
ఓకే, 2019లో పట్టి మీరు ఫస్ట్ పండక్కి దీన్ని వదిలింది ఎక్కడన్నా?
ఫస్ట్ పండగకి శానాపల్లిని వదిలినాము, ఎత్తుకొని పోయి వ్యాన్ దించానే రిటర్న్ కొట్టేసింది, రివర్స్ కొట్టేసింది.
అప్పుడు పలక కట్టకుండానే.
వ్యాన్ దింపడమే రివర్స్ కొట్టేసింది. చేతరాదు, తెలియదు, అనుభవం లేదు, జల్లిగట్టిని ఏవి తీరి కూడా తెలియదు నాకు.
ఓకే. ఓకే, ఏమి తెలియనప్పుడే మీరు ఎద్దునైతే పట్టారు.
పట్టినాను
జస్ట్ మీరు పండగలకు పోయి చూస్తా చూస్తా నాకంటూ ఒక ఎద్దు ఉండాలి, అక్కడ కోసం అభిమానం రాజశేఖర్ రెడ్డి పేరుతోని పెట్టాలి అని చెప్పేసి పెట్టినారు.
అంతే, ఈ పట్టినాను.
మెయిన్ డాన్ రెడ్డి ఉద్దేశం అయితే ఇది ఎద్దు గురించి.
అవును
సో ఫస్ట్ పలక కట్టనీయకుండా తిరిగేసింది.
అవును.
మళ్ళీ ఫస్ట్ పలక. సో గాయస్, ఎన్నకైతే పలకలు డిజైన్ చేయించుకునేది, పలకలు కట్టేది రాని స్టేజ్ నుంచి ఇప్పుడు జల్లికట్టులోనే డాన్ రెడ్డి అనే పలక పెద్దదిగా కట్టేంతకైతే ఎదిగాడు అన్న అయితే. సో మెయిన్ నా ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఎక్కడ కట్టారు?
ప్రతి ఊరు స్టార్టింగ్ ఫస్ట్ స్టార్ట్ చేసింది చానంబట్ల, కొత్త చానంబట్ల 2000 19 20కు 19 ముందే.
స్టార్ట్ చేసింది ఎక్కడ? కొత్త శానంబట్ల 2000. ఓకే.
రాజశేఖర రెడ్డి పలక.
2020 నుంచి స్టార్ట్ చేశారు.
ఆ పలకలన్నీ ఏరే వాళ్ళు ఎత్తుకుపోసినారు.
సో ఫస్ట్ అయితే అక్కడ స్టార్ట్ చేశారనా?
అవును,
సో ఇప్పుడు ఇన్నేళ్ళు గాను మీకు మంచి పేరు అంటే ఫస్ట్లో మొదట డాన్ రెడ్డిని గుర్తించింది ఎద్దుని ఎక్కడ, ఏ ప్లేస్లో అంటారు?
రామిరెడ్డిపల్లి
రామిరెడ్డిపల్లి. పోయిన సంవత్సరం ఫస్ట్ 2020?
ఫస్టే 5 అడుగులు ఫినిషింగ్ కమ్మే దాటింది అప్పుడే.
ఓకే. సో ఇప్పుడు మంచి పేరు వచ్చినప్పుడు మీకు దీనికి ఏమైనా ధర వచ్చింది? అది ఎంతకు అడిగారు?
వచ్చింది. ఇప్పుడు అశోక్ యాదవ్ అని యూట్యూబ్ ఛానల్ అతనే 10 లక్షలకు అడిగినారు. రూపు అనేసి అరిగేపల్లి అతను, సాల్మాన్ అనేసి తమిళనాడు వాళ్ళు అతను 9 లక్షలకి, 11.5 లక్షలకి.
ఓకే. సో ఎంత అడిగినా ఎంత ఇవ్వలేదు, ఇచ్చే ఉద్దేశం కూడా లేదు.
ఇవ్వను ఇవ్వను, ఇంకా అంతే. ఇచ్చే ఉద్దేశం కూడా దాని ప్రాణం పోయినా ఇవ్వను.
ఏనా అంత అంటే ఇప్పుడు జల్లికట్టు కేవలం పేరు కోసమే కొన్నారు, దానికోసమే మేపుతున్నారా?
అవును, ఈ అమ్మను.
అంటే ఎంత రేట్ వచ్చినా అమ్మరు. అంటే దీనికి మీకున్న సంబంధం ఇప్పటికి క్రియేట్ అయ్యింది ఏంది చెప్పాలంటే ఏం చెప్తారు?
క్రియేటెడ్ అయిందంటే మా నాయన చనిపోకముందు బేరం అయింది. ఇది తప్పు చెప్పకూడదు. 9,70,000కి అయిపోయింది. శుక్రవారం అయింది. శుక్రవారం నాకు 4 గంటలకి 5 లక్షలు కట్టినారు. 4,70,000 శనివారం కట్టి ఎక్కించుకున్నాను. శనివారం 12 గంటలకంతా మా నాయన చనిపోయినాడు మరుసటి రోజు.
ఓకే.
అంతే, ఆడికి ఎద్దు కథ నిలిపేసిన మేమే.
సో ఇంకా అమ్మకూడదని డిసైడ్ అయిపోయారు.
ఇంకంతే అయిపోయిందంటే మా నాయన కూడా అమ్మాలని ఉద్దేశంతో నమ్మినాడు దాన్ని. కానీ మా నాయనది కానీ మా అమ్మది కానీ మా తమ్ముడు ఒకటి నా కష్టార్జితంతో దీన్ని పట్టుకున్నది.
ఓకే. సో
ఇది కానీ అవి కానీ అన్నీ కానీ.
ఇప్పుడు స్పెషల్గా మీరు దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారన్నా?
నేను కంపల్సరీ మార్నింగ్ 2 కేజీల పెసరపొట్టు, 1 కేజీ ఉద్దు పొట్టు, అర కేజీ అని కాలు కేజీ ఉలవలు కంపల్సరీ పోస్తా. 1 కేజీ నూగు పిండి నున్నగా పొడుగు కొట్టేసి తల్లారితోనే పెట్టేస్తాను.
అంటే యావరేజ్గా నెలకి ఎంత ఖర్చు అవుతుంది దీన్ని మెయింటైన్?
యావరేజ్ నెలకి ఎత్తుకుంటే 7,000 8,000 అవుతుంది పక్కా ముక్కలు అనుకుంటే. కసువు అవన్నీ కాకుండా 365 రోజులు పెట్టాల్సిందే. నాకు కై లేదు
పండగకి ముందు ఏమైనా స్పెషల్గా?
సార్, అదేం లేదన్నా, నార్మల్ పండగ ముందు అవన్నీ పెట్టేదేంలే.
నార్మల్గా పెట్టేవి పెడతారు.
యావరేజ్ ఎద్దుని ఒకే రేంజ్లో పెట్టుకుంటా.
ఓకే. సో డాన్ రెడ్డితో ఎంత పేరైతే వచ్చిందో హ్యాపీనెస్ కన్నా సాడ్ మూమెంట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మెయిన్ దీనికి కొమ్ములకి కాలుకి చాలా ఖర్చు పెట్టినారని విన్నాను నేను. అసలు దాని గురించి ఏమైనా చెప్తారా? అంటే కొమ్ములు పోయినప్పుడు మీరు చాలా బాధపడి.
ఇది కొమ్ము చివరమ్మని ఇద్దరు రమ్మన్నా, కొమ్ము చివిరినారు. చివిరినప్పుడు దీనికి దెబ్బ అని చెప్పలా, ఏం కాదని కట్టేశారు.
అవును.
మంచి వానలో ఇన్ఫెక్షన్ అయిపోయింది. పండగ ఇలా సంవత్సరం చీము పట్టిపోయి అదే ఇప్పుడు కూడా డ్యామేజ్.
ఓకే. ఓకే. అదే డ్యామేజ్లో ఉంది.
ఇప్పుడు ఏదైనా పెరకాలన్నా బాధ. మా తమ్ముడు దాన్ని కట్టద్రా అని ఏరేది ఇడిపి కట్టి 5 అడుగులుగా గోడ పైన దూకి దానికి ఇబ్బంది. ఇది ఇంకొక అతను నేను జోరొద్దన్నా కూడా జూరా, మళ్ళా ఇది డ్యామేజ్
సో ఎంత ఖర్చు అయింది వీటికంత ఎక్స్ట్రాగా?
ఎక్స్ట్రానా. ఇవన్నీ దీనికి ఈ ఒక్క కొమ్ముకైతే 1,00,000 రూపాయలు అయిందన్న సంవత్సరానికి.
కేవలం ఒక కొమ్ముకే 1,00,000 రూపాయలు ఖర్చు అయింది. సో అనుకోకుండా తెలియకుండా చెక్కేసిన దానివల్ల 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు.
1,00,000 రూపాయలు అయింది. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినాయి.
సో ఇప్పుడు కూడా సెట్ రైట్ అవ్వలేదు పూర్తిగా.
లేదు, ఇప్పుడు కూడా డ్యామేజ్. ఈ డ్యామేజ్ని మళ్ళా క్రాక్ రాకుండా ఫైబర్ ఇన్సూరెన్స్ మళ్ళా కూడా కర్ణాటక రమ్మని ఫైబర్ ఇన్సూరెన్స్ కొట్టించి ఈ ఒక్కరో నిలిపింది. దానికి ఒక్కదానికి 22,000 అయింది.
ఓకే.
ఒక్కసారి లైనింగ్ కొట్టేసిపోయింది, 22,000 అయింది దీనికి మాత్రం. దీన్ని మళ్ళా కొట్టాలంటే ఇప్పుడల్లా అవ్వదనేసి ఏదో ఒక పండగ వేయాలని నిలబెట్టినాం దీన్ని. రాత్రుల పూట ఎద్దు పక్కన పనుకున్న రోజులు ఉన్నాయి. ఇదేమైనా ఇన్ఫెక్షన్ అయిపోయి వానాగైనా పడితే గొడుగు పట్టుకుని నిల్చుకున్నాం నీడలేక.
వాన పడినప్పుడు
గొడుగు దీని కవర్లు అందరికీ తెలుసు, కవర్లు కట్టి నన్ను ఎంతమంది ఎగతాళి చేసినా బాధపడరు.
సో ఆ ఇన్ఫెక్షన్ అయినప్పుడు వర్షంలో తడవకూడదని చెప్పి గొడుగులు పట్టుకున్నారు.
గొడుగు కూడా ఎండిఓ ఆఫీసు పెట్టేసినారు, దాన్ని లోపల అలో చేయనీళ్ళ మా వాళ్ళు.
సో చాలా కష్టాలు అయితే పడినారు.
కష్టాలు
ఎంత పేరు అయితే తెచ్చిందో దానికి మించి కష్టాలే పడినారా?
పేరు తెచ్చింది, ఇది సుఖపడల, ఇది పేరు తెచ్చింది. నేను ఎవరి గురించి పట్టించుకోనన్నా, నేను ఎవరి గురించి పట్టించుకోను, మన పని మన. నేను ఎవరైనా ఒక్కరు కిండలు గిండలు చేస్తే కూడా పట్టించుకోను నేను. అదేమి ఒకటే, నీది పోయిందంటే పోయిందని చెప్తా, పోలేదా పోలేదని చెప్పను, బాగా మేపని చెప్తా.
ఓకే.
రకరకాల పిచ్చోళ్ళు ఉంటారు, నాకన్నా పిచ్చోళ్ళు ఉంటారు, లేదని చెప్పను. ఏయ్ గమ్మునండి. ఏమే నేను ఈరోజు చెప్పేది అంటే చిన్న లాజిక్. ఈరోజు 10 లక్షల రూపాయలు చేసే ఎద్దు నా కాడున్న 10,000 రూపాయలు ఎద్దు రేపు 10 లక్షల ఎద్దును బీట్ చేస్తుంది 4 ఏళ్ళ తర్వాత. ఇది సత్యం.
ఓకే.
ఫస్ట్ తెలుసుకోవాల్సిన జల్లికట్టులో ఇదే నేర్చుకోవాల్సింది. ఈరోజు మనం తగ్గుబడి ఉండొచ్చు, తగ్గుపడినోడు కష్టం ఎట్టుంటుంది తెలుసా?
ఓకే. ఆ పట్టుదల ఉంటుంది.
దాని మీద క్యాపింగ్ పెట్టుకుంటే ఎట్టుంటుంది తెలుసా? మంది ఒక రేంజ్లో ఉండేటప్పుడు ఒక రేంజ్ని అట్టే పెట్టుకునేయాలి, దాన్ని కదలనీయకూడదు.
ఓకే.
మినిమం 3 ఊర్లైనా 4 ఊర్లైనా దాని భద్రత చూసుకోవాలి. నేను వాస్తవంగా తడికి లేకపోతే ఎద్దుని వేయనే వేయను,
అంటే అల్లిలో తడికలు లేకపోతే వేరు.
తడికి లేకపోతే ఉండలేను. సేమ్ మన రామిరెడ్డిపల్లి గోటాలు నేనేను. నాకు పోయే ఎద్దు అంటే ఎవరు ఎద్దైనా వాళ్ళ ఇష్టం. నేను పండగ బయట వచ్చి కూర్చొని చూస్తూ ఉంటా, నాదే అని చెప్పను.
ఓకే.
నాది 10 ఊర్లు వేస్తే 7 ఊర్లు పోవచ్చు, 3 ఊర్లు పోదు నాది కూడా.
ఓకే.
అది తెలుసుకొని అణిగి మణిగి జల్లు కట్టిని శాసించాలనేది నా కోరిక. ఎవరైనా శాసించాలా, శాసించేది ఒక్కసారే వస్తుంది, అడుగు మాటికి రాదన్నా. ఒకే ఛాన్స్, ఆ ఛాన్స్లో శాసించేయాలా, ఎద్దును అట్టే నిలబెట్టేయాలా.
సో డాన్ రెడ్డి ఇప్పుడు అట్లే నిలిచింది. ఇప్పుడు మెయిన్ అంటే చాలా తక్కువగా వేస్తున్నారు కదా పండుగలు, దానికి ఏమైనా రీజన్ ఉందా?
రీజన్ ఏం లేదన్నా, నాకు ఊరూరు తడికిలో ఇస్తే ప్రతి ఊరు వేస్తా, ఇప్పుడు కూడా నిలపను.
ఓకే.
పోటీ పడాలంటే పోటీ పడతా, పోటీ వద్దు.
అల్లిలో ఓకే.
ఇప్పుడు నేను మీరనుకో తడికిలు ఇస్తానంటే మీ ఇంటికాడ 10 మాటలు తిరుగుతా, నాకు తడికిలు ఇచ్చేస్తే ఏ చేస్తే ఏ వేస్తా, రేపు రా ఎల్లుండి రా వేస్తారంటే నాకు నచ్చదు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎద్దు సేఫ్ ఉండే ఊరే వేస్తా నేను. ఇప్పితే అల్లి మీద పడవాల, లాక్కునేది, దెబ్బలు తినేది అవన్నీ ఉండకూడదు.
ఓకేనా, మీరు ఎద్దును పట్టినప్పుడు అల్లిలో వదిలేదానికి అసలు పలకలు ఎట్లా డిజైన్ చేసుకోవాలో ఏమీ తెలియదు అన్నారు.
అవును.
సో కొత్తగా I mean jallikattu ఎద్దును బట్టి వదలాలా అని చెప్పే కాన్సెప్ట్తో వచ్చి పలకలు ఎక్కడ తయారు చేస్తారు, దాన్ని ఎట్లా రెడీ చేయాలి, దాన్ని ఎట్లా డెకరేట్ చేయాలి ఏమీ తెలియదు అనే స్టేజ్ నుంచి ఇప్పుడు పెద్ద పెద్ద పలకలే కడుతున్నారు. చిన్న చిన్న పలక.
నా ఫస్ట్ ఒక పేరు చెప్పాలి, నాకు పలక డిజైన్ తెలియదు, నాకు తెలిసిన కాడికే ఏముందండి.
ఓకే.
మల్లారం వాసిరెడ్డి,
మల్లవరం వాసిరెడ్డి,
పెరుగు వాసిరెడ్డి, ఆ పలక డిజైన్ అతనిదే.
నేను చూపిస్తాలే.
ఆ పలక రాజశేఖర్ జగన్ అతనిదే డిజైన్.
ఓకే, ఫస్ట్ పలక.
నాకు పలక ఎట్ట కొట్టియాలా, ఎట్ట చేపియాలా, డెకరేషన్ తెలియదు. పలక మాత్రమే వాసిరెడ్డి దగ్గరుండి చేసినాడు నాకు.
ఓకే.
చేయించిన వాడి పేరు ఏడైనా చెప్పుకోవాలని నేను చెప్పినా నీకు, ఎద్దును పట్టిన వాడి పేరు ఏడైనా చెప్తానని చెప్పిన. మళ్ళా ఆ డెకరేషన్ వచ్చి సురేష్ అని గొడుగు చింత సురేష్ చనిపోయినాడు.
ఓకే. కొడుకు.
ఈ ఎద్దుకు ఫస్ట్ నుంచి వాడే ఉండింది, వాడు చనిపోయిన
ఓకే. పలక డిజైన్ చేయించింది మల్లవరం వాసురెడ్డి.
పలక డెకరేషన్ డిజైనింగ్ మొత్తం మొత్తం.
డెకరేషన్, డిజైనింగ్ దాన్ని.
ఆ తర్వాత నేను రెడీ అయినా, రెండో పండక్కే రెడీ అయిపోయినా నేను.
ఓకే.
మళ్ళీ డెకరేషన్ అనేది అంతా మా షణ్ముఖం. మళ్ళీ అరా కొర మా సురేష్ చనిపోతేనే అరా కొర అనేది, సురేష్ ఉండంగానే మాకు అరా కొర. సురేష్ వాడు వాడు తప్ప ఇంతవరకు కాలు గజ్జలు కట్టిన వాళ్ళు లేరు దానికి, వాడే కట్టింది.
అవును. మళ్ళీ ఇంకోటి కూడా విన్నాను, ఒక ఒక పండుగలో వాడిన దాన్ని ఏంది ఆ గంటలు ఈ దారాలు వాడరు అన్నారు.
వేయను ఈ దారం కూడా వేయను నేను, రోపు కూడా వేయను.
సో ఏందా దానికన్నా రీజన్ ఉందా?
రీజన్ అంటే నాకు నచ్చిన విధంగా నా ఎద్దుకుంటే నేను ఎట్టుండాలనో నా ఎద్దు కూడా ఆ విధంగానే ఉండాలని నా అంబిషన్.
ఓకే.
నాకు నచ్చిన రీతిలోనే. ఈ ముక్కుదాడు కూడా ఇప్పుడు ఏమంటే ఈ కొమ్ములన్నీ రెడీ చేయాలనేసి పెట్టున్నాం.
ఓకే.
లేకపోతే ఈ ముక్కుదాడు కోసి ఈ ముక్కుదాడు కూడా వేయను, ఒక ఊరికి వేసిన ముక్కుదాడు కూడా వేయను నేను.
మెయిన్ ఈ కొమ్ములు ఆ కాలు వల్ల కాకుండా ఇంకేదైనా బాధపడిన సిచ్యువేషన్ ఉందా ఈ ఎద్దు వల్ల?
లేదన్నా ఇంకేం లేదు.
అంతే. రామిరెడ్డిపల్లిలో గూటాలు తెంచుకొని వచ్చేసి దీని ద్వారా ఉన్న దూడను కూడా పడేసుకొచ్చింది, అప్పుడు కూడా బాధ అనిపిలే?
బాధంటే నేను ఆ వీడియోని చూడండి,
సో ఆ వీడియో అయితే పెడతాను గైస్. మనకు ఫస్ట్ మన ఛానల్లో మంచి రీచ్ వచ్చిన వీడియో అది కూడా ఉంది, 9 లక్షలు 9 మిలియన్ వ్యూస్ ఏమో వచ్చింది, పెడతాను చూడండి. సో దాని తర్వాత తెలుసుకున్నాక బాధ వేసిందా?
బాధేసి ఏడ్చిన. అసలు నడియాల్లో కూర్చునేస్తుంటే బడి సుధా వాళ్ళ బామారి భరత్ వచ్చి, అన్నా అన్నా నీ ఎద్దు గొట్టాలతో పోతే లేచి ఎద్దునన్నా పట్టుకుందారా అంటే నడి అల్లిలో అట్నే కుప్ప కూర్చునేసిన. మళ్ళా వేయలే ఆ పండక్కి, ఆ నొప్పులు ఉన్నాయని వేయలేదు మళ్ళా.
సో ఇంకా రెగ్యులర్గా పండగలకైతే వేస్తారన్నా? అంటే తడికలు ఉండే పండగలు.
నాకు ఇవాళ అది చిన్న ఊరైనా వేస్తాను నిలపను.
ఓకే. వాళ్ళ ఇన్విటేషన్ వచ్చి తడికలంతా నీట్గా ఉన్నాయని చెప్పి.
నాకు అవి వాళ్ళు ఇవ్వకపోయినా, వాళ్ళు ఇన్విటేషన్ ఇవ్వకపోయినా నేనే పోయినప్పుడు ఇస్తా అన్నా అంటే వేస్తా, దాన్ని నిలపను.
ఓకే.
నాకేం పెద్ద సమస్య ఏం కాదు దీని గురించి.
బబరాజపల్లి అనుపల్లి వదిలేస్తే ఎద్దుని ఎత్తుక్కోవాల్సి పనిలే, ఇంటికి వచ్చేస్తుంది. రామిరెడ్డిపల్లి వదిలేసినా ఇంటికి వస్తుంది, చానంబట్లో వదిలేసినా ఇంటికి వస్తుంది, ఇంకే ఊరు ఏదైనా ఇంటికి వస్తుంది. కరెక్ట్గా రోడ్డు చూడాలి.
ఫైనల్గా మీ ఎద్దు గురించి అల్లిలో ఎట్లుండబోతుంది ఏమంటే ఫైనల్గా ఏం చెప్తారు చెప్పండి.
అన్న ఎవరెవరు అభిప్రాయం వాళ్ళదన్నా.
మీ అభిప్రాయం అడుగుతున్నా.
నా అభిప్రాయం నా ఎద్దు నాకు నచ్చింది. నేను ఒకరి ఎద్దు గురించి పట్టించుకోను. ఒకరి ఎద్దు ఏం ఎంత ఉందే అది ఉంది అని వాళ్ళని అడగను. వాళ్ళ దగ్గర పోయి ఏం సమాధానం అడగను, పట్టించుకోను నేను.
ఓకే. రాజశేఖర్ పలకలే కడుతున్నారు కదా, అభిమానంతో వేరే వాళ్ళు కట్టమని ఇస్తే అప్పుడు
ఈ కట్టను మా నాన్న చనిపోతున్నా పలక కట్టలేదు నాకు ఇంతవరకు.
ఓకే.
చాలా జగన్ కట్టాలన్నా ఇంకో ఎద్దు పడతా, అది 27 దీనికి కట్టను లేదు.
దీనికైతే కట్టరు. జగన్ కట్టాలన్నా కూడా దీనికి కట్టరు.
అది తొలిసారి డిజైన్ కావాలని కట్టినాను అప్పుడు తెలియదు అంతే, ఇంకా లేదు.
అంటే ఇద్దరు కలిసి స్టార్టింగ్లో.
ఇప్పుడు మహాదేవ్ పలక పెడితేనే రాజశేఖర్, దేవుడు పలక పెడితే రాజశేఖర రెడ్డి పలక పెట్టుకున్నాను నేను. కొంటాను అదే. దీన్ని బీట్ చేసేదన్నా ఉండాలా, దీనిలో ముక్కాలదన్నా ఉండాలా, జగన్ పలక ఎత్తుకొని పోయేది కొంటా.
ఇప్పుడు ఏదో కొత్త ఎద్దు అన్నారు కదా, అది బీట్ చేయగలుగుతుందా?
దూడ స్వామి అది 2028 రీచ్ అవుతుంది, 28 29 రీచ్ అవుతుంది, 4 పళ్ళతో 6 పళ్ళతో.
2028కి అంటే దీన్ని బీట్ చేస్తుంది అంటారు దీన్ని.
దాన్ని బీట్ చేయలేదునా దీన్ని నేను తెచ్చేది కూడా బీట్ చేయలేదు. సచ్చే రోజన్నా దీని వెనకాల ఏది వదిలినా 2 జాన్లు 2 మూరలు 2 జాన్లు వెనకే ఉండాలి, కానీ దీని ముందర రానిది. అది
సో అంత నమ్మకం ఉంది మీ ఎద్దు పైన.
స్టాంప్ రాస్తా, 100 రూపాయలు స్టాంప్ రాస్తా. నా తోడ దీని వెనకాల తిరిగే ఎద్దు కూడా ఉన్నాయి రానీని. ఇది అలీలో పోయినాక తనా మన లేదనా, దీని దిగి తనా మన దూడ అనేది లేదు.
అంటే అల్లి బయట ఎవరైనా చిన్న పిల్లలు సైతం రాణిస్తుంది కానీ అల్లిలో మన తన కూడా.
కింద పడిపోతే అల్లిలో కింద పడిపోతే కూడా మనిషిని తొక్కదనా, దానికి కూడా స్టాంప్ రాయిస్తా. తొక్కి పోదామని అంత దరిద్రమైన ఆలోచన లేదు దానికి, దాటుకొనే పోతుంది. నేను కాదు, ఏ వీడియోలో కింద పడిన వాళ్ళందరినీ కూడా చూసుకో యూట్యూబ్లో, ఒక్కరిని కూడా తొక్కుండదు. మనిషి నేరుగా కొట్టను కూడా కొట్టదన్నా.
ఇది మంచిగా
పలక కట్టేసి వదిలేస్తే ఎంచోపింది. దీని భయం ఏం తెలుసా, నేను బయట వెళ్ళిపోవాలా, నేను ఉండకూడదు, బయట వెళ్ళిపోవడం వల్ల ఫ్రీ అయిపోవడం వల్ల.
ఓకే. స్టార్టింగ్ పాయింట్ నుంచి బయట వెళ్ళిపోయి ఫ్రీ అయిపోవాలి. అప్పుడు కొంచెంసేపులకు రాణిస్తుంది, అప్పుడు కూడా.
అప్పుడు కూడా దొరకదన్నా. దారం గీరం తప్పి కొడితే మన తెంపినాయి 2 దారాల్లో దొరకదు. మళ్ళీ 2 రోజులు పడుతుంది, 3 రోజులు పడుతుంది మాకు వస్తుంది. ఇప్పుడు వారం పట్టింది మాకు దాని నుంచి పట్టకరాను.
పాతగుంటలో పండగ వదిలిన తర్వాత వారం పట్టిందా?
శనివారం సాయంత్రం మధ్యాహ్నం తెచ్చిన దీన్ని. మంచి దెబ్బలు అందరికీ మా కాడ. పల్సర్ కూడా దుగ్గి చేసేసింది కడేసినప్పుడు. అప్పుడు కూడా నేరుగా స్ట్రైట్గా మాన్ కాడి నుంచి నేరుగా వచ్చే సందరం అట్నే ముడుక్కుంటూ కూడా దాటుకొని వెళ్ళిపోయింది. కొట్ల మమ్మల్ని అది కూడా.
సో గైస్ విన్నారు కదా don Reddy bull అయితే ఇంటర్వ్యూ అయితే ఇది. సో ఫైనల్గా ఆయన ఎక్స్పీరియన్స్ పెద్ద తరహాలో jallikattu గురించి కొన్ని పాయింట్లు అయితే చెప్తారు. మెయిన్ ఈ జెండాలు పీకేది ఎక్కువైపోతుంది. మొన్న కూడా చంద్రగిరిలో చాలా జెండాలు బట్టే పట్టేసినారు, లేకపోతే ఆ ఎద్దు మీద చేయి కూడా వేసి ఉండలేరు పాపము. సో అట్లాంటి వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అలా జెండాలు వేయడం ఒక సభ్యత సంస్కారం కాదు. మెయిన్ ఎద్దును పట్టాలన్నాడు నేరుగా ఎద్దును పట్టాలి.
రెండు, ఎద్దు వెనక్కిట వాలినప్పుడు జెండాలు పట్టుకోకూడదు, రోపును పట్టుకోకూడదు, ఎద్దును నేరుగా వేయాలి. అట్ట ఎగిల అటువంటిది వస్తేనే జల్లికట్టుకు ఒక అందంగా ఉంటుంది.
ఒక అలాంటిది రావాలంటే ఎలాంటి ఫ్యూచర్లో జరగబోయే పండుగల్లో ఏమి తీసుకోవాలి?
అంటే దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు పాతకుంట, మల్లేపల్లి, దోర్నగంబాల, చానంబట్ల ఇట్టా ఊర్లో మెయింటెనెన్స్ ఉన్నాయి. ప్రతి ఊర్లో ఆ మెయింటెనెన్స్ చేయాలి. మైక్లో ఎద్దును వదిలేటప్పుడు నెమిలీకలు పట్టకూడదు చెప్తానే ఉండాలి. అదొక రోలింగ్ మార్చి చెప్తానే ఉండాలి.
ఓకే.
చెప్పి దాన్ని ఒక 2-3 ఊర్లో కంట్రోల్ చేస్తే నేను కూడా చూస్తూ ఉన్నా. తడికి వెనకాల నోడుకు పట్టి లాగడము మనకేం తెలుస్తుందన్నా. ఆ ఎద్దు మేపినోడు ఆ పలక చేసి వాడు ఎన్ని నప్పులు చేసి ఆ జెండాలు పెట్టి కట్టి తెస్తే వాడికి తెలుస్తుంది. అటని ఎద్దును పట్టేవాడు నేను తప్పు చెప్పను, ఎద్దును స్ట్రైట్గా పట్టుకో, స్ట్రైట్గా పట్టుకో, దాన్ని అడగం.
ఓకే. అదే జెండా మీద చేయకుండా డైరెక్ట్ పలక అటాక్ చేసుకోవచ్చు. సో ఇది గైస్ విన్నారు కదా. సో దయచేసి అవైతే మానుకోండి. సో నెక్స్ట్ పండుగ నుంచి ఇవి దాదాపు కనపడవని ఆశిద్దాము. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎవరు ఇంటర్వ్యూ కావాలో కమెంట్ చేయండి. Thank you all. Thank you.